Hi friends, welcome to my channel Harika's happy vlogs. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం డే 14. ఈరోజు ప్రసాదం బెల్లం గవ్వలు. గవ్వలు చాలా వెరైటీస్లో చేసుకోవచ్చు. కారం గవ్వలు పంచదార పాకంతో అండ్ బెల్లం పాకంతో చేసుకోవచ్చు. నేను బెల్లం పాకంతో చేస్తున్నాను. గవ్వలు పర్ఫెక్ట్గా రావాలంటే ఒక్కసారి మెజర్మెంట్స్తో ట్రై చేయండి. క్రిస్పీ అండ్ టేస్టీ బెల్లం గవ్వలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కప్పు మైదా పిండిలో 1/4 కప్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. నేను స్పూన్ యూజ్ చేశాను. కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే 1/4 కప్ బొంబాయి రవ్వ యాడ్ చేయాలి. బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవడం వల్ల గవ్వలు క్రిస్పీగా వస్తాయి. 1/4 కప్ గీని వేడి చేసి వేసుకున్నాను. మీరు వెన్నపూసను కరిగించి కూడా వేసుకోవచ్చు. ఇలా పిండికి నెయ్యి బాగా పట్టేలా కలుపుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుని ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ నానిన తర్వాత పిండిని సాఫ్ట్ అయ్యేలాగా మళ్ళీ కలుపుకోవాలి. ఈక్వల్ సైజులో పిండిని డివైడ్ చేసుకుని పిండిని బాల్స్ లాగా చేసుకోవాలి. గవ్వలు చేసే చెక్క మీద పిండిని ఇలా ప్రెస్ చేస్తూ గవ్వ షేపులోకి తీసుకోవాలి. ఇలా మనం కలుపుకున్న పిండినంతా గవ్వల్లా చేసుకున్న తర్వాత ఐరన్ కడాయిలో ఆయిల్ పోసుకుని బాగా కాగనివ్వాలి. బాగా కాగిన నూనెలో మనం చేసిన గవ్వలన్నీ వేసుకుని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎందుకంటే గవ్వలు లోపల వరకు బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలంటే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా మనం చేసిన గవ్వలన్నీ వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లం పాకం కోసం ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టి ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం వేయించుకున్న గవ్వలన్నీ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పాకం అంతా గవ్వలకి బాగా పడుతుంది. ఫస్ట్ కొంచెం పాకంగా ఉన్నా కలిపే కొద్దీ డ్రై అవుతుంది. ఇలా ఒక 5 నిమిషాలు కలిపిన తర్వాత చూడండి, గవ్వలు అతుక్కోకుండా చక్కగా పొడి పొడిగా వస్తాయి. ఇలా సింపుల్గా చేసుకుంటే టేస్టీ అండ్ క్రిస్పీ బెల్లం గవ్వలు రెడీ. పిల్లలకి కూడా ఇలాంటి స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా బెల్లంతో గవ్వలు చేసుకుని ఆ స్వామికి నైవేద్యంగా పెట్టుకుని విష్ణు సహస్రనామం చదువుకున్న తర్వాత నా 14th day పారాయణాన్ని కంప్లీట్ చేసుకున్నాను.
సర్వగ సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః.
ఇది విష్ణు సహస్రనామ స్తోత్రంలో 14th శ్లోక. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.